అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను బొబ్బరపప్పు గారెలు చేస్తానా. ఇదివరకు మన వీడియోలో శనగపప్పు, పల్లీలు, నువ్వులది ఉన్నది. ఇది బొబ్బరపప్పుతో చేస్తాను. ఇందులో ఏంటంటే పల్లీలు ఎత్తలేను, ఓన్లీ బొబ్బరపప్పు నువ్వులతో చేస్తాను. ఎంత తీసుకున్నా ఈ బియ్యం ఎట్లా పట్టించిన పిండి అని మీకు చెప్తా. ఇవి రేషన్ బియ్యం కడిగి నీడ కుల్లార పోసిన పట్టించుకొచ్చిన. ఇది 2 కిలోల బియ్యం పిండి. ఇగో ఈ పావుతోని 3 పావులు తీసుకున్నా నిండా నిండా బొబ్బరపప్పు. ఇది తెల్ల బొబ్బర్ల పప్పు తెచ్చుకొని నానబెట్టుకున్నా. ఇది పొద్దున్నే నానబెట్టిన, ఒక 4 గంటలు ముందు నానబెట్టుకున్నా. ఇగో ఇవి నువ్వులు ఈ రైస్ కుక్కర్ పావుతోని 120 నంబరు కాడికి నేను తీసుకున్నా. మీరు ఎవరన్నా ఇంకా ఎక్కువ పోసుకుంటే మంచిగానే ఉంటాయి. ఎక్కువ పోసుకోవాలనుకున్న వాళ్ళు దీన్ని నిండా పోసుకోండి. నాకు ఇట్లా సరిపోతుందని నేను ఇట్లా పోసుకున్నా. ఇగో ఇవి కల్జమాకు, కొత్తిమీర, అది పిరికడి ఇది పిరికడి తీసుకున్నా అందాజ కొద్దీ. ఈ 2 కిలోల గారెలకు పట్టినంత. తర్వాత ఇగో ఎల్లిపాయలు 2 ఎల్లిగడ్డలు, ఒక 6 లవంగాలు, ఇవి టేస్ట్ కోసం మంచిగా ఉంటాయి. ఇగో గిన్నెన్ని ఒక 2 చెంచాలన్నీ ధనియాలు, ఇగో ఇది ఒక 2 చెంచాల మందం జీలకర్ర గిట్లా. ఇప్పుడు నేను కలిపే ప్రాసెస్ మీకు చూపిస్తా. ఇలా పచ్చికారం ఎత్తలేను, ఓన్లీ ఎండిన కారంతోనే చేస్తాను. నువ్వులు కడిగి ఇగో ఇలా ఛాయగాయలు వేసిన నువ్వులు కడుక్కోవాలి. కడిగిన ఏమైనా ఉసుకుంటే కూడా గాలిచ్చుకోండి, కానీ ఇప్పుడు ఇలా ఉసుకలేదు. ఇప్పుడు ఒక 3 పావుల నూనె వేడి చేస్తాను. మంచి నూనె వేడి చేసి మన గోల్రాపు ఆయిలే వేడి చేసి పోసుకోవాలి. నేను మునుపు గారెలలో కూడా అట్నే చెప్పిన మీకు, మంచిగా ఉంటాయి పుల్ల పుల్ల అని. 3 పావుల నూనె వేడికి పెట్టిన. ఆలోగా ధనియాలును ఈ లవంగాలు మిక్సీ పట్టుకత్తా, మన అక్క ముక్క పట్టుకత్త. పౌడరు మెత్తగా ఉండద్దు, కాదు అక్క ముక్క ఉంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ జీలకర్ర ఈ ఎల్లిపాయలు మిక్సీ పట్టుకత్తా, ఇవి కూడా అక్క ముక్క పట్టుకత్తా. అయితే ఫస్ట్ జీలకర్ర పట్టుర్రి, తర్వాత ఇవి పట్టుకోండి. నూనెను వేడి చేసుకొచ్చిన ఒక 3 గంటలు అవుతుందా, 3 పావులు అయితే పోసిన. ఒక గంటతో కూడా మీకు చూపిస్తాను. ఇంత అయింది, ఓ 3-4 గంటలు పోసిన. ఏడికి పోతుంది నూనె, మళ్ళీ మన గారెలకే ఉంటుంది. నూనె లేసి కాల్చుడే కదా గారెలు కూడా. అయితే తొందరగా చేయి పెట్టకురు పిండిలా, చేతులు కాలుతాయి. ఇట్లా నూనె పోసుకుంటే ఏంటంటే మన గారెలు మంచిగా ఏంది మీ భాషలో అది క్రిస్పీగా ఉంటాయి. నా భాషలో మంచిగా పులపులు ఉంటాయి. మిక్సీ పట్టుకొచ్చిన ధనియాలు ఇట్లా పట్టుకోండి. ఇక కొంతమంది పట్టియంగానే ఈ ధనియాలు, జీలకర్ర, మన లవంగాలు వేస్తారు పిండి పట్టించుకొచ్చేటప్పుడే. కానీ అట్లా కన్నా మనం ఇప్పుడు అప్పటికప్పుడు పట్టేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటాయి, వాసన కూడా మంచిగా ఉంటుంది. చాలా రోజులు ఉండేటివి కదా గారెలు, ఎంత లేదన్నా 15 రోజులు 20 రోజులు ఉంటాయి కదా. ఇగో ఎల్లిపాయ, జీలకర్ర ఇట్లా పట్టుకోరు.
అప్పటికప్పుడు వేసుకున్న దానికి మనం 4-5 రోజుల ముందు పట్టించుకొచ్చుకున్న తేడా ఉంటుంది. ఎట్లయినా పిండి ఒక 2 రోజుల ముందే పట్టించుకొచ్చుకుంటాం మనం. ఇలా చేసుకుంటాం అంటే 2-4 రోజుల ముందు ప్రిపేర్ అవుతాం. ఒకరోజు బియ్యం కడిగేసుడు, అవి ఎండాలి, పట్టించుకొచ్చుకోవాలి, రేపు అనంగా ఎన్ని తయారు చేయాలి గారెలకు, అనుకున్నంత టేస్టు అనుకున్నట్టు కుదరాలి, అన్ని ఉప్పు కారాలు పప్పులు ఏదైనా మంచిగా ఉండాలంటే మనకు ఒకటి ఉంటుంది ఆలోచన, దానికి తగ్గట్టు ఒక రోజే ముందు ప్రిపేర్ కావాలి. ఇవి ఇప్పుడు ఇది నిన్న పప్పు చూసుకుంటుంది ఎట్లున్నదని చెరిగి పొతం చేసి పెట్టి ఇలా నానబెట్టుకుంటుంది. ఈ కరివేపాకు కొత్తిమీర నిన్ననే మంచిగా నీట్గా చూసుకొని పెట్టుకుంటుంది, తరిగి పెట్టుకొని ఇలా పొద్దున కడిగి జల్లి బుట్టలు వేసిన, ఇది నానబెడుతుంది ముందే. ఇక ఎల్లిపాయలు పొట్టు తీసుకోవాలి. ఒకవేళ పల్లీలు వేసుకోవాలనుకుంటే కూడా ముందు రోజే రాకి వక్కలు చేసి పెట్టుకోవాలి. ఇంత పని ఉంటుంది అప్పాలంటే, మరి అట్లా చేస్తేనే కదా కమ్మ కుదురుతాయి. ఇప్పుడు నేను ఉప్పు కారం కలుపుతానా, మీకు చెంచాలతో చెప్తలేను, చెయ్యితోనే మీకు అందాజలు చెప్తా. కిలోకైనా ఎంత వేయాలి, 2 కిలోలకైనా ఎంత వేయాలనేది. ఇట్లా కారపొడి తీసుకోండి. ఇక మన చేతులు ఎక్కడికి ఉంది, గట్టిగా పట్టుకున్నాం, గట్టి పిరికిడి అన్నట్టు. ఇది కిలోకు చూడుండ్రి మంచిగా. ఇక ఇదే అందాజ మనకు. ఇగో 2 పిరికిళ్ళు అంటే ఇది 2 కిలోలకు. ఇక నేను ఉప్పు ఎత్తా, మళ్ళీ మీకు ఉప్పు కూడా చూపిస్తా అట్లనే. ఉప్పు ఇగో ఇట్లా ఎత్తాను లూజు లూజుగా, గింతంత చారడు అంత వేసిన, మళ్ళీ కొంచెం ఎత్తా. ఉప్పును ఎప్పుడైనా తక్కువ ఉంటే ఎక్కువ కలుపుకోవచ్చు. ఇక మళ్ళీ అట్లనే చూపించిన మీకు. ఇట్లా పట్టుకుంటే ఇట్లా మన ఏళ్ళల్లో ఉంటుంది. 2 వేసిన ఉప్పు కారం కలిపి ఒకసారి నేను నోట్లు వేసుకొని చూస్తా, మరి ఉప్పు కారం కలిసిందా. ఈ పప్పులు వేసినాక చూస్తూ కానీ ఈ ఆకులు వేసినాక పప్పులు వేసినాక చూస్తే నోటికి కరెక్ట్ తెలియదు. నేను పిండి మనం వేసే పప్పులను చూసుకొని కారం కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చేసి చెప్తా. మనకు అప్పంత అయినాక తెలియదు, ఫస్టే ఇట్లా చూసుకుంటే అయిపోతుంది. ఇంత ఉప్పు పడుతుంది. ఇంతకుముందు 2 సార్లు ఎంత వేసిన్నో ఇంకో మళ్ళీ అంత ఎత్తాను, ఇక సరిపోతుంది. ఇక ఇప్పుడు నేను పప్పు వేస్తా. పప్పు కల్జమాకు నేను చూపించిన దాని లెక్కల ప్రకారం మీరు కిలో చేసుకుంటే ఇలా ఇట్లా సగం తీసుకోరు బొబ్బరపప్పు. నేను 3 పావులు పోసిన కదా, పావున్నర పోసుకోండి. ఇక నువ్వులు మీ ఇష్టం, ఎంతన్నా పోసుకోండి తినేదాన్ని బట్టి. ఆకును బొబ్బరపప్పు వేసిన. ఒకవేళ మీకు కారం నేను వేసింది ఎక్కువ అని అనిపిస్తే తక్కువ కలుపుకోండి, కానీ నేను కరెక్టే చూపించిన మీకు. మనకు తింటా అంటే మరి టేస్ట్ రావాలి కదా, ఏదైనా ఇట్లాంటి మనకు కారం కారం టేస్ట్ కోసమే తింటాం. అందుకే రుచి ఉండాలని నేను కరెక్ట్ ఎక్కువ కాదు తక్కువ కాదు నేను చేసుకున్నట్టు మీకు చూపించిన. ఇప్పుడు ఈ 2 కిలోల పిండి ఒకటేసారి కలపద్దు, అట్లా అని సగం కూడా కలపకూడదు. ఒక 3-4 సార్లు ఇట్లా భాగాలు చేసుకొని 4 సార్లు కలుపుకోండి. ఒక్కసారి కలిపి పెట్టుకుంటే మనం నానిన పోసినాం కదా బొబ్బరిపప్పు లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా 2, 3, 4 సార్లు కలుపుకోవాలి ఎక్కువ పిండి ఉన్నప్పుడు. కిలో అయితే 2 సార్లు 3 సార్లు, ఎక్కువ పిండి అయితే 4 సార్లు.
ఇక ఇట్లానే నీళ్ళు ఒకటేసారి గుమ్మరియకుండా. ఇంకొక చిట్కా కూడా చెప్తా. ఇప్పుడు మనకు ఒకవేళ నీళ్ళు ఎక్కువ పడ్డాయి అనుకో, అటు ఇటు మాట్లాడుకుంటాను, అటు ఇటు చూసుకుంటా చెప్పన అనుకోకుండా పడతాయి. అదే పొడి పిండి ఉన్నదనుకో, మళ్ళీ ఇంత పిరికడంత పోసి కలుపుకోవచ్చు. ఇంకొకటి చెప్తా. ఇప్పుడు ఈ ఇంత పిండి కలిపిన కదా, ఇంత పిండి ఉన్నది కదా, ఈ పిండి అప్పాలు చేసుడైనాక కాలుతాం కదా, కాల్చి ఒకటో రెండో తిని చూసి దీంట్లో కూడా ఉప్పు అయినా కారమైనా వేసుకోవచ్చు. అది కూడా మీకు ఒక చిట్కాలాగా పనిచేస్తుంది. తక్కువ ఉంటే ఇంత ఉప్పు వేసుకోవచ్చు, కారమైనా వేసుకోవచ్చు. మరి ఒకవేళ ఎక్కువ అవుతుంది ఎట్లా అని అనుకుంటే బియ్యపిండి ఉంటే కలుపుండ్రి. ఎక్కువ చేసుకోవద్దు, నేను అదే చెప్తా మీకు, ఎక్కువ పొరపాటున కూడా చేసుకోకుండ్రి. ఇట్లా ఈ తీరుగా నేను చూపించిన కదా మీకు పిండి పోసుకొని కలుపుకోవాలని. ఈ పిండి మొత్తం బిసికినాక ముద్ద ఎట్లా బిసికినో మీకు చూపెడతా. రెండు ముద్దలు ఇప్పుడు మనం తీసుకున్న పిండిలో రెండు ముద్దలు చేసిన, ఇగో ఇప్పుడు చేస్తాను కాబట్టి మనం ఎంత ముద్ద పెడతామో అంత ఇట్లా ఉండాలి, ఇట్లా పూరి పిండిలాగా. ఇప్పుడు ఇది అయ్యే వరకు ఇది నానుతుంది, ఇది కొంచెం గట్టిగా ఉంచుకోవాలి. మళ్ళీ మనకు చేసేటప్పుడు కూడా దీని లెక్క సాగది అని అనుకున్నప్పుడు గిట్లా గిట్లా కొన్ని నీళ్ళు పోసి ఇట్లా విసుక్కోవాలి అంతే. కానీ ఒకటేసారి దీని లెక్క దీన్ని విసుకద్దు. ఒక్కలం ఉన్నామనుకో కష్టమవుతుంది. ఎవరైనా నచ్చిరనుకో దీనిలాగానే దీన్ని కూడా విసుకోండి ఈక్వల్గా, మనకు ఎవరైనా సపోర్ట్ ఉంటే. కానీ నువ్వు ఫస్ట్ మెత్తగా చేసి పెట్టుకోవద్దు. ఇక అప్పాలు చేసేటప్పుడు ఒక ప్లేట్ నూనె ముకుట్లకి వెళ్ళి తీసి అప్పాలు ఇలా పెట్టుకోరు. అప్పాల పుల్ల తిప్పేయడానికి ఒక నూనె గిన్నెలో పోసి పెట్టుకోరు. ఇక పూరి ప్రెస్ కవర్లు మంచి కడిగి ఉల్లార పెట్టుకొని సమానంగా కడిగేసుకోరు కత్తెరతో. ఇట్లా దగ్గర ముదాలే అన్ని ప్రిపేర్ అయ్యి పెట్టుకోండి. ఇగో ముకుట్ల నూనె పోసిన, పొయ్యి రెడీ పెట్టుకున్నా, అన్ని రెడీ పెట్టుకున్నా. ఇక నేను చేస్తాను. ఇక అప్పాలు చేసి వేయడానికి బియ్యం సంచి కవరు పిండకుండా ఏం కాదు, బయట పడేయచ్చు. క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు, కానీ ఇట్లా వేసినా ఏం కాదు, క్లాత్ మళ్ళీ వాడరాదు, ముక్క ముక్క వాసన వస్తుంది. అందుకే ఇట్లా వేస్తాను నేనైతే. మీ ఇష్టం, మీరు క్లాత్ మీద వేసుకుంటే చేసుకోండి. ఇక ఇప్పుడు నేను చేసుకుంటా, మీకు కవర్లో వేసేది చూపిస్తా. అప్పాలకు ఇన్ని ఇన్ని రకాల ఉంటుంది, ఇన్ని రకాల చేసుకుంటేనే మనకు అప్ప అప్ప తీరుగా వస్తుంది. ఇప్పుడు ఈ కవర్కు నూనె రాసిన నేను ఇట్లా రాసుకొని మనకు ప్రెస్కు సరిపడంత ఇంతెలుపు చెయ్యము, ఇంత ముద్ద పూరి ముద్దలాగా పెట్టుకోరు. ఇగో ఒకటేసారి బొబ్బరి పప్పుది కదా, చూడు ఎట్లా సాగింది. సెట్ చేయకుండా ఏం కాదు, సైడ్లు వలగాయి అన్నట్టు ఎంబడెంబడి వాళ్ళు ఎంబడెంబడి పిసుక్కుంటే మనకు సెడియేసుడు బాధ కూడా తప్పుతుంది. ఇక వేసేటప్పుడు ఇట్లా చేసినాం కదా, ఇక ఇట్లా వేయర్రి మర్రేసి మన చెయ్యి మీద మనం ఇట్లా ఏళ్ళతో పట్టుకున్నాం కదా, గిట్లా ఇట్లా వేసి తీస్తే మంచిగా వస్తుంది.
వేసేటప్పుడు కూడా ముకుట్లకు మనం మంచిగా వస్తాయి, తీసేటప్పుడు ఇచ్చకపోవు. నూనె పెట్టుకోండి, మాటి మాటికి నూనె పెట్టుకుంటేనే మంచిగా జారుతుంది. ముద్దలు చేసి పెట్టుకోరు కొన్ని ముద్దలు చేసి పెట్టుకొని ఒక్కలం ఉంటే మాత్రం కిలా అటు ఇట్లా చేసుకుంటే చేసుకోవచ్చు. ముద్దలు చేసి పెట్టుకొని ఒక్కలమే ఒత్తేసుకోవచ్చు. ఇక ఈ రకంగా నేను చూపించినట్టు చేసుకోండి. ఎంత బాగా మరీ అతిలావు పత్లా చేస్తే కూడా మరి తీసేటప్పుడు రావు, చూడుండ్రి. నేనైతే ఇట్లా ప్రెస్ చేసి చూపించిన. ఇప్పుడు కొంచెం ఇది ఎక్కువ సాగినట్టు అని నాకు అనిపించింది కాబట్టి దగ్గరికి సెడి చేస్తాను. కొంచెం ఇట్లా నేను ఇట్లా అనేటప్పుడు కొంచెం తక్కువ అనాలి, మందం ఉంటే మళ్ళీ ఒకసారి అనాలి. కొన్ని అయినాక కాలుతా, కాల్చి మీకు కాల్చినవి కూడా ఏ రకంగా కాల్చుకోవాలో కూడా చూపిస్తాను. ఇక మొత్తం గారెలు అయితే ఒక కవర్ నిండా ఒత్తిన. ఇవి కాల్చినాక మీకు చూపిస్తా. కాల్చుడు కూడా చూపెట్టాలి, పిండివి కలుపుడు పిసుకుడు చేసుడు చూపించిన, మరి కాల్చుడు కూడా చూపేయాలి. ఈ నూనె కాలిందో లేదో ఇట్లా చూసుకోవాలి. పిండి ముద్ద దీనికి పెట్టినా కానీ ఇట్లా రాలిపోయింది. ఇగో ఇట్లయితే పిండి కాలినట్టు. ఇక తీసి ముకుట్లు ఎత్తాను. ఒకటి అప్ప వేసినాక ఆ అప్ప మీదికి తేలిన కొద్దీ ఈ అప్ప ఇడవాలి. ఒకటి వెనక ఒకటి జల్లి జల్లి వేసారనుకో అవి అంకర పోయి ఇట్లా మలుసుకపోతాయి అప్పాలు. మళ్ళీ మన నూనెలో ఎన్ని పడితే గన్నే వేయండి, నూనెకు తగ్గట్టే వేయాలి. ఇప్పుడు ఈ నూనెలో 5 పడుతున్నాయా, 6 పడుతున్నాయా, 4 పడుతున్నాయా చూసుకోండి. మనం నూనె ఎంత పోసిండ్రు, ఇప్పుడు నేను 2 ప్యాకెట్లు పోసిన, దానికి తగ్గట్టు పడతాయి, ఓ 7-8 పడతాయి. ఈ మలసకపోయిన దాన్ని మనం సెట్ చేసుకోవాలి. ఇట్లా పట్టుకుంటే కొంతసేపు మంచి చక్కగా అవుతుంది. ఫస్ట్ వేసిన అప్పాలని ఇట్లా మర్రేయాలి, తిప్పి అటు ఇటు వేయాలి, అన్నీ ఈక్వల్గా తిప్పేయాలి. ఒకటి వేసి ఒకటి వేయకుండా ఉంటుంటే ఒకటి కాలుతుంది, ఒకటి కాలదు. ఇక మంట మాత్రం మీరు చూసి పెట్టుకోండి. ఫుల్లు పెడితే మాడిపోతాయి, సిమ్లో పెడితే కాలయి. ఒక్కడే తీరు పెట్టుకోవాలి మనకు అప్పాలకు తగ్గట్టు. ఎట్లా ఇట్లా గోలుతున్నాయి అనేది ఇప్పుడు నేను ఎట్లా పెట్టినా అంటే ఫస్ట్ ఎక్కువ కాలింది, కొద్దిగా ఈ రేంజ్లో పెట్టుకోవాలి, ఒక్కటే తీరు. బాగా అయి పెట్టుకున్నా నూనె ఇట్లా వేయంగానైతే సైడ్లు అన్నీ మాడిపోయి మెత్తగా ఉంటాయి మధ్యలో కాలై. చూడాలి మీరు వాయి వాయి కల్లా ఎట్లా వస్తుంది. ఒక వాయి మంచిగా వచ్చిందంటే అదే మంటను సెట్ చేసుకోవాలి. ఇక ఫస్ట్ ఒకసారి నూనె బాగా గాలి ఉంటుంది అనుకో, అప్పుడు మాడిపోతాయి. అట్లా అని భయపడకూడదు. కొద్దిగా స్టవ్ తక్కువ చేసి ఇక ఒక తీరు మంట పెట్టుకోవాలి. ఇక ఒక కాలిన కాలినట్టు తీసుకోవాలి. వెనక చీర వేసినా కొద్దిగా లేటుగా కాదు, దాన్ని ఇట్లా జల్లిగట్లకు తీసుకోవాలి.
ఇట్లా ప్లేట్లో పెట్టుకుంటే నూనె అడిచిపోతుంది. నూనె అడిచినాక మనం బేసన్లలో వేసుకుంటే అయిపోతుంది. చల్లగా అయినాక స్టోరేజ్ చేసుకోండి. బేసన్లో పెట్టి గాలికి మంచిగా ఫ్యాన్ గాలికి ఉల్లారినాక ఇప్పుడు చేస్తాను అనుకో, నైట్కి చదువుకోండి. మీరు ఫ్యాన్ గాడుపుకు ఒకవేళ ఇట్లా చేసుకొని కూడా ఫ్యాన్ వేసుకోకుండా, ఫ్యాన్ వేసుకుంటే ఏముంది, ఉల్లారిపోయి చెక్కలు చెక్కలు వలుగుతాయి, ఈ అప్పాలన్నీ ఎండిపోతాయి. అప్పుడు పొంగాయి మంచిగా. ముద్ద కూడా ఎంబడెంబడే పిసుక్కోవాలి. గట్టిగా అయితే కూడా సెట్ కాదు అప్ప. మంచిగా పిసికేటానికి కూడా ఒక మనిషి ఉండాలి. అప్ప ఎంత మంచిగా పిసుకుతే పిండి ఎంత మంచిగా పిసుకుతే అప్ప అంత మంచిగా వస్తుంది. అయినాక మీకు మొత్తం అయినాక చూపిస్తా. చేసుడైన కాల్సుడైన ఇదే లాస్ట్ బాయి. అయితే మీరు ఎప్పుడైనా అప్పాలు చేసుకుంటే లాస్ట్కు నా రెండు మూడు అప్పాలు ఉండగానే స్టవ్ బంద్ చేయాలి. ఖాళీ నూనెతోని మూకుడు దించాలి, అప్పాలతో దించాలి మూకుడు. ఇక ఆ మంట పోతుంది మెల్లగా. ఇట్లా పేపర్ మీద పెట్టుకుంటే కింద నూనె అంతది. గారెలు చూడు ఎంత మంచిగా ఇట్లా పొంగినాయో, పుల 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 పుల. చెయ్యి పెడితే ఇట్లా ముడితే ఇరగాలి. చూడండి, కొన్ని మస్తు నూనె పడతాయి అప్పాలకు. నూనె లేదు ఏం లేదు, మనం పోసే తిరిగి పోసుకుంటే మంచిగా ఉంటాయి. ఇప్పుడు కొంచెం ఇంకా వేడి ఉన్నాయి. ఇట్లా చల్లగా అయినాక స్టోరేజ్ చేసుకోవాలి ఇట్లాంటి డబ్బాల. పుల పుల సూపర్ ఉన్నాయి. మీరు చేసుకోండి, తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించుండ్రి.